కాంగ్రెస్కు తెలంగాణలో రాబోయే లోక్సభ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఈ క్రమంలో సీఎం, టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి నల్గొండ, భువనగిరిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈ రెండు స్థానాలు తమ ఖాతాలో పడాల్సిందే అనే పట్టుదలతో ఉన్న ఆయన ఇవాళ జూబ్లీహిల్స్లోని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసానికి వెళ్లారు. అక్కడ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ స్థాయి ముఖ్య నేతల సమావేశం నిర్వహించారు. మీటింగ్కు భువనగిరి, నల్గొండ అభ్యర్థులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, కుందూరు రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా పార్లమెంటు ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు సీఎం దిశానిర్దేశం చేశారు. సిట్టింగ్ స్థానాలను నిలుపుకునేందుకు ప్రతి ఒక్కరూ గ్రౌండ్లో ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. టికెట్ ఆశించి అసంతృప్తితో ఉన్న నేతలు సమన్వయంతో ముందుకు సాగాలని సూచించారు. అయితే భువనగిరి టికెట్ కోసం కోమటిరెడ్డి ఫ్యామిలీ చివరి క్షణం వరకు ప్రయత్నించగా చివరకు రేవంత్ రెడ్డి వర్గీయుడిగా పేరున్న చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరు ఫైనల్ అయింది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి నివాసానికి వెళ్లడం చర్చనీయాంశమైంది. నల్గొండలో కాంగ్రెస్ గెలుపు ఖాయమనే ధీమాతో ఉండగా భువనగిరిలో మాత్రం బూర నర్సయ్య గౌడ్ లాంటి బలమైన ప్రత్యర్థి ఉన్న నేపథ్యంలో గట్టి పోటీ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందనే అంచనాలు ఉన్నాయి. దీంతో ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గట్టిగా తలుచుకుంటే కాంగ్రెస్ జెండా ఎగరటం ఖాయమనే అంచనాకు వచ్చిన ముఖ్యమంత్రి స్వయంగా తానే రాజగోపాల్ రెడ్డి నివాసానికి వెళ్లి భువనగిరిలో గెలుపుపై కీలక అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఈ రెండు సెగ్మెంట్లు ఇటు రేవంత్ రెడ్డికి అటు కోమటిరెడ్డి బ్రదర్స్కి ఛాలెంజింగ్గా మారాయి. అన్ని సెగ్మెంట్లలో నామినేషన్ వేసిన రోజు సీఎం రేవంత్ హాజరయ్యేలా అదే నియోజకవర్గంలో బహిరంగ సభ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. కాగా ఇరవై ఒకటిన భువనగిరిలో నామినేషన్ కార్యక్రమంలో సీఎం పాల్గొననున్నారు. అదే రోజు అక్కడ భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు.